ఎండిన ఎముకల లోయలో నా ప్రవక్తను నిలబెట్టి ప్రవచింపజేసి ఆ ఎముకలను ఒక గొప్ప సైన్యముగా, లెక్కింపజాలని గొప్ప సైన్యముగా మార్చి, ఒంటరైన నీ బ్రతుకును ఒక సైన్యముగా నేను మార్చబోతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. Thank you Holy Spirit. యెషయా 60వ అధ్యాయం 20వ వచనం, యెషయా 60వ అధ్యాయం 22వ వచనం. నిన్ను గొప్ప సైన్యముగా నేను మార్చబోతున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. Thank you Holy Spirit. నీ శక్తికి మించిన ప్రయాణం నీ ముందున్నది. ఇప్పటి వరకు చేసిన పరిచర్య ఒక ఎత్తు అయితే, ఇక ముందుకు నీ ద్వారా చేయించబోయే పరిచర్య ఇంకొక ఎత్తు. హల్లెలూయా. నా బలము చాలదని అనుకోకు, ఇక ఇంత మటుకు చాలను అని అనుకోకు, ఇంతవరకు ఎంతో చేశానని తృప్తి పడకు. ఇప్పుడే నా పరిచర్య మొదలవబోతుంది నీ ద్వారా. హల్లెలూయా.